అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
పరిపాలకులు సామాన్యముగా మందబుద్ధులయ్యి ఉంటూ ఉంటారట. రెండోది అది ఒకటి. కనుక ఇతడు అంటాడు, కచ్చిత్ సహస్రైర్మూర్ఖాణం ఏకం క్రీణాసి పండితం. వెయ్యి మంది మూర్ఖుల్నిచ్చి ఒక్క పండితుణ్ణి కొనుక్కుంటావు కదా అన్నాడు. అంటే పండితుడంటే ఇక్కడ ప్రత్యేకమైన పరిజ్ఞానం ఉన్నటువంటి నిపుణుడు అన్నమాట, ఎక్స్పర్ట్. మూర్ఖుల్ని వంద మందినో వెయ్యి మందినో పిలిచి వాళ్లతోటి సలహా చేసేదానికంటే నిపుణుడైనటువంటి వాటితోటి ఒక్కడితోటి ఆలోచిస్తే మంచిది. మొత్తం ఇంగ్లాండ్ సామ్రాజ్యం కావాలా, షేక్స్పియర్ కావాలంటే మాకు షేక్స్పియరే కావాలంటాము అని ఎవరో మహానుభావుడు అన్నాడు అని చెప్పి చెబుతూ ఉంటారు. అంచేత మూర్ఖులను అందరినీ వదులుకునైనా సరే ఒక్క పండితుణ్ణి కొనుక్కోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తావు కదా. అతడు కూడా ఎందుకనంటే అర్థకృచ్ఛ్రేషు, జ్ఞానికి తెలివితేటలు ఉన్నవాడికి లేనివాడికి ఉండే తేడా ఏమిటంటే, పరిజ్ఞానం ఉన్నవాడికి లేనివాడికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు వీడు ఉపయోగిస్తాడట. వాళ్ళు వెయ్యి మంది మూర్ఖులున్నా గాని ఏ విధమైన ప్రయోజనము ఉండదు. తరువాత ఇంకొక అద్భుతమైన ప్రశ్న వేశాడండి. ఇది ఏ కాలంలోనైనా కానీ నన్ను అడిగితే ప్రతి ప్రధాన మంత్రి అలాంటి ముఖ్యుల ఎదురుగా గోడలో పటం కట్టట్టే పెట్టాల్సినటువంటి శ్లోకం అది. కచ్చిన్ ముఖ్యా మహస్వేవ మధ్యమేషు చ మధ్యమాః జఘన్యాశ్చ జఘన్యేషు భృత్యాః కర్మసు యోజితాః. బ్రహ్మాండమైన మేధావి ఉన్నాడు, వాడిని బ్రహ్మాండమైన పనులు చేయడానికి వినియోగిస్తున్నావా? కాళ్ళు పిసగడానికి మాత్రమే పనికొచ్చేవాడు ఉన్నాడు, వాడిని కాళ్ళు పిసగడానికి వినియోగిస్తున్నావా? అందుకు ఇందుకు కాక మధ్యస్థంగా ఉపయోగించేవాడు ఉంటాడు, వాడిని అలాంటి పనులకే ఉపయోగిస్తున్నావా అని ప్రశ్న వేశాడు. వీడు కాళ్ళు బాగా పిసుకుతున్నాడు కదా అని వీడి క్యాబినెట్ ర్యాంక్ ఇస్తాము అంటే అయ్యా కాళ్ళు పిసగమంటారు అంటాడు సభలోనైనా, అంతే తప్పడిచేవాడు డెసిషన్స్ తీసుకోవడానికి కానీ ఓ పని చేయడానికి కానీ వాడు పనికిరాడు. అందుచేతను జఘన్యులను జఘన్య స్థానములలోనే నియమించాలి. నీచులను నీచ నీచుడు అంటే ఇక్కడ తక్కువ స్థాయికి చెందినటువంటి వాడిని తక్కువ స్థానంలోనే ఉంచాలి. ఎక్కువ స్థాయికి చెందినటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి వాడిని ఎక్కువ స్థాయిలోనే ఉంచాలి. లేకపోతే అక్కడ పని పాడవుతుంది, ఇక్కడ పని పాడవుతుంది. పెద్దవాడిని తీసుకుని వచ్చి చిన్న స్థానంలో పెడితే ఇక్కడ ఇది తగులడు ఊరుకుంటుంది. చిన్న పనులు వీడేం చేస్తాడు? మనకు అందరికీ తెలిసిందే, ఇందులోనే వస్తుంది అనుకుంటాను. ముందు సింహం కథ నేను చిన్నప్పుడు వాచికల్లో వచ్చింది. ఓ సింహం గుహలో పడుకుని ఉండేది. ఎలుక వచ్చి దాని జూలు కొరికేస్తూ ఉండేది. ఇది గర్జించినా లేదు, పంజాబ్ వచ్చి విసిరినా దొరికిది కాదు, మళ్ళీ బుడుంగమని దాంట్లోకి ఆ కలుగులో దూరిపోతూ ఉండేది. ఇది వెళ్ళి ఏం చేయమంటావు అని అంటే ఒక నక్క దానికి మంత్రిగా ఉండేది. ఆ అది ప్రధాన శత్రువే, దాని విషయంలో మనం జాగ్రత్తగానే ఉండాలి అందుకే నక్క. ఎందుకని సలహా చెప్పేటప్పుడు ఆ సలహా చాలా విలువైంది, ఆ పని చాలా ప్రమాదకరమైంది అని చెప్పకపోతే ఓ సింతేనా సలహా అని దీన్ని తీసేయచ్చు. అలాగండి దాన్ని నేను చూస్తాను కదా అని కొంచెం గట్టిగా మాట్లాడి ఎక్కడికో వెళ్ళి పిల్లిని తీసుకుని వచ్చింది. పిల్లిని తీసుకుని వచ్చి, ఇదిగోనండి వీడు మహావీరుడు, మీ ప్రధాన శత్రువుకి వీడే ఉండాలి, వీడి చేత మీ నిద్రాభంగం లేకుండా నేను చేయిస్తాను కదా అని, చూడు ఆ ఎలుక దీన్ని కొరక్కుండగా నువ్వు చూస్తూ ఉండు అని దీని ఎదురుగుండగానే సింహం ఎదురుగుండగానే దానికి సూచనలు ఇచ్చింది. ఈ పిల్లి వెర్రి పిల్లికి కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అని చెప్పానంటారు. అలా ఇదేం చేసిందంటే సరిగ్గా కలుగు దగ్గరే కూర్చొని ఇది ఇంకెక్కడికి వెళ్లకుండా కానీ ఏం చేస్తుంది అందులో ఉన్న ఎలక. ఓ రోజల్లా అది బయటికి రాలేదు, పిల్లి కనిపిస్తుంది. అయ్యి ఈ ఇది హాయిగా గుర్రు పెట్టి నిద్రపోగలిగింది సింహం.
రెండో నాడు ఊరుకుంది. మూడో నాడు కూడా ఇది ఎప్పుడైతే ఇది ఇక్కడే కూర్చుందో దీనికి మొదటి రోజు బాగా నిద్ర పట్టగానే మీకు ఏం కావాలి ఆహారం అంది సింహం. ఓ పాలు కాస్త మాంసం ఇలాంటివి ఏవో కావాలి అంటే అవన్నీ ఇబ్బడి ముబ్బడిగా పంపించాడు. శుభ్రంగా హాయిగా మళ్ళీ అసలే కదలకుండా ఈ ఉద్యోగం బాగుందనుకుంది. ఆ కలుగు దగ్గరే ఉంది. రెండు మూడు రోజులు కాసేసేటప్పుడు లోపల చచ్చిపోతుంది ఆ ఎలక. చస్తే చచ్చాం, ఈ లోపల చచ్చేదానికంటే బయటపడి చద్దామని చెప్పని అది యువతలకు వచ్చింది. వెంటనే దాన్ని పట్టుకుని చంపేసింది ఈ పిల్లి. చంపి మనం ఇంత ఘనకార్యం చేశామంటే ప్రమోషన్ ఇస్తారు ప్రభువు వారు అనుకుని ఆ ఎలకను పట్టుకుని వచ్చి సింహానికి చూపించి, చూశారండి మేము నిద్రపాటు చేసి ఇదే చంపేశాను అని. చంపావా, మంచి పని చేశావు అందిటి సింహం. అయిపోయింది దీని మొహం. మళ్ళీ ఇక మర్నాడు నుంచి పాలు రావడం తగ్గిపోయింది. ఓనాడు తగ్గింది, మర్నాడు అసలే రాలేదు. ఇక దీని పని ఇలా అయిపోయింది. పిలిచినా కానీ కదలడానికి వీల్లేని స్థితికి వచ్చింది. ఆ కరుగు దగ్గరే ఇది పడి ఉంటుంది. దీనికి అస్సలు మాంసం కాదు కదా, ఏమీ రావటం లేదు. ఓనాడు సింహం ఏదో అలా వెళ్ళగా చూసి నక్క అక్కడికి వస్తే దాంతో ఈ ఉద్యోగం ఇచ్చావేంటి, రెండు రోజులు బాగానే తిండి పెట్టాడు కదా అని నేను ఆ ఎలకని చంపాను కూడాను, చంపి చూపించాను, నాకు ఏదైనా ప్రమోషన్ ఇస్తాను అనుకుంటే అసలు ఇలా చావడానికి సిద్ధమయ్యాను, కదలలేకపోతున్నా, ఏడవలేకపోయావు అని చెప్పారు ఈ నక్క. నీకేం చెప్పాను నేను? ఆ ఎలక ఆ సింహాన్ని కొరక్కుండగా చూడమన్నానా, ఎలకని చంపమన్నానా నేను? నీకు ఉద్యోగం ఎందుకు? అక్కడ ఎలక ఉంది గనక, ఆ ఎలక సింహాన్ని కొరుకుతోంది గనక అది కొరక్కుండగా చూడడానికి నీ ఉద్యోగం. ఎలకైపోతే ఇక నీ ఉద్యోగం ఎందుకు? ఇంకా నయం, అది నిన్ను చంపింది కాదు. ఇలాంటి తెలివి తక్కువ పనులు ఇక ముందర చెయ్యకు, మళ్ళీ సింహం వచ్చే లోపల ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పింది. అంచేత ప్రభువు వారికి అవసరమైన పని చేయడమే కాదు, తన అవసరం ఉండేటట్లుగా కూడా చూసుకోవాలట. సరే అది ఇంకొకటి అనుకోండి, తర్వాత చెబుతాడు అది. వీడు అవసరం లేకపోతే ఈ ప్రాజెక్ట్ అయిపోయింది కనుక ఇంటికి వెళ్ళిపో అబ్బాయి అంటాడు వాడు. అలా వస్తుంది. అన్న డాక్టర్ గారు కూడా చెబుతారు కదండి, ఒరే నేను ఎంబీబీఎస్ చదివించింది జమీందారు గారు కడుపు నొప్పారా, కడుపు నొప్పి తగ్గించేసావా అన్నట్టు డాక్టర్ గారు. అంచేతను జమీందారు గారికి మనతోటి అవసరం ఉండేటటువంటి పని కూడా అక్కడ కల్పించుకోవాలట. ఇంతకు ఎలకను చంపడానికి పిల్లే ఉండాలి, సింహం పనికిరాదు అక్కడ. అలాగ నీ చిన్న పని చేయడానికి చిన్నవాడే ఉండాలి. గుణపం గోడల్ని బద్దలు కొడుతోంది కదా అని పళ్ళు కుట్టుకోవడానికి పనికొస్తుందా? సూది చాలా వస్త్రములలో దిగుతోంది కదా అని గోడలను పడగొట్టడానికి పనికొస్తుందా? ఏ పనిముట్టు దానికి మాత్రమే ఉండాలి. కనుక జఘన్య స్థానములలో జగ కార్యములలో జఘన్యులు అల్పులనే నియమించాలి, మహాకార్యములలో మహాత్ములనే నిర్మించాలి. తరువాత విశ్వనాథ సత్యనారాయణ గారికి అల్లూరు సత్యనారాయణరాజు గారు చెప్పేస్తున్నాను, రాజకీయాలు అయితే మాత్రం మనది ఏం పోయింది, మనం నుంచోమన్న సంగతి వాళ్ళకి తెలుసు అని చెప్పి మన మీద వాళ్ళకి కోపం రాదు. అల్లూరు సత్యనారాయణరాజు గారు సంజీవ్ రెడ్డి గారు కలిసి కర్నూలులో ఒకసారి సన్మానం చేశారు మనకి ఆంధ్ర రాష్ట్రం వచ్చిన కొత్తలో. చేస్తే సంజీవరెడ్డి గారు ప్రముఖ స్థానంలో ఉన్నారు, ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈయనేమో కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. విశ్వనాథ సత్యనారాయణ గారు జరిగిన సన్మానానికి సమాధానం చెప్పాలి. ఆయన ఏం చేశాడంటే, పాపం లోకం పాకనంత గొప్పవాడు కదా, అర్థం చేసుకోలేనంత మేధావి, ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోలేనంత మేధావి. మీరిద్దరూ, ఈయన ఉప ముఖ్యమంత్రి, ఆయనేమో కాంగ్రెస్ ప్రెసిడెంట్, చాలా ప్రముఖ స్థానంలో ఉన్నారు. ఒకప్పుడు మన ఆంధ్రులు భారతదేశాన్ని నడిపించవలసినటువంటి అవసరం వస్తుంది. మీ మైత్రి ఇలాగే గనక కొనసాగితే ఆంధ్రులు అరి దుర్నిరీక్షులుగా ఉంటారు. మీరు ఇంత మైత్రితోటి ఉండాలి, మీ రాజకీయం ఫలప్రదం కావాలి, మీకు దేశానికి ఉపయోగించేది కావాలి అని అంటే మీరు భారతం చదువుకోండి. ఆంధ్రపత్రిక రెండో పేజీలో వేశాడు చూడండి, ఒక పాత పత్రికలు ఎవరి దగ్గరనా ఉంటే త్రీ are four columns వేశాడు మొత్తం ఆయన ఉపన్యాసం అక్కడ. మీరు మహాభారతాన్ని రోజు కాస్త తెలుగు భారతాన్ని కొంచెం కొంచెం మీరు చదువుకుంటూ ఉండండి. అసలు ఆయన థీరీ మొదటి నుంచే ఉంది, అది మళ్ళీ చెప్పారు. ఎప్పుడు కూడా పై వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే సమర్థుల్ని చీల్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు చీలిపోకుండా ఉంటే మీకు బలం ఉన్నది, చీలిపోయారంటే మాత్రం ప్రమాదం వస్తుంది. దానికి భా రాజనీతి, సరైన రాజనీతి తెలియాలంటే భారతం చదువుకోండి అని చెప్పారు. ఆయన నోటి వాక్కు కాదు కానీ ఆయన చెప్పినట్లుగానే తర్వాత చరిత్ర మనకు తెలుసు. వాళ్ళకిద్దరికి చీలికి వచ్చింది, తర్వాత చరిత్ర అంతా ఆ చీలికి మీదుగానే నడుస్తూ వచ్చింది. ఆంధ్రదేశానికి మేలే జరిగిందో ఏమే జరిగిందో అదంతా వాళ్ళ చీలిక కారణంగానే అక్కడ జరిగింది. తర్వాత రాజకీయం అంతా కూడా వాళ్ళ చీలిక మీదుగానే నడిచి వెళ్ళింది. ఇంతకు ఇందులో చెప్తాడు మహాభారతంలో, ఎన్న భారతే తన్న భారతే అనుకున్నాం కదా, నువ్వు కచ్చిద్ బలస్య భక్తంచ వేతనంచ యథోచితం సంప్రాప్త కాలే దాతవ్యం తదాసి న వికర్షసే న వికర్షసి.
సైన్యం ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, వాళ్ళకి ఇవ్వవలసినటువంటి జీతం భత్యం, భత్తం అన్నాడు అంటే భత్యం అన్నమాట. వేతనం, జీతం ఇవన్నీ కూడా సరైన సమయానికి ఇస్తావు కదా.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.